వస్తా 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 వస్తా.
మహ్యం యయంతు మమ యాని హవ్యాగోతి సత్యః మనసో మే అస్తు.
అటువైపు సునీత గారు అటువైపు లేదా ఇటు నుంచి ఎక్కడి నుంచినా పర్లేదు.
మేము ఎక్కడ మీరు ముందుకు వచ్చేయండి వెనక్కి.
సార్ సన్మానం సన్మాన పత్రం చదువుతారు సార్.
ప్రశాంతంగా చేయవచ్చు. గమనానికి ఆరోహణ అవరోహణ నేర్పిన సంగీత స్వర నటనా గురు పరంపరకు సారథివై కళారంగాన పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మకమైన ఎన్నో కళారూప ప్రదర్శనలకు అద్భుతమైన మీ సంగీత స్వరకల్పనతో సమ్మోహనం చేసిన సంగీతమూర్తి మీరు. ఎందరో శిష్యులకు నటనారంగాన శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో కళాకారులుగా తీర్చిదిద్దుతూ సంగీత కళారంగానికి నిస్వార్థంగా మీరు చేస్తున్న చిరస్మరణీయమైన సేవలను శ్లాఘిస్తూ నిలువెత్తు నిదర్శనాల మీ సంస్కారానికి నమస్కరిస్తూ మీ ప్రియ శిష్యురాలు నట రాజేశ్వరి శ్రీ ముత్యాలమ్మ కళానికేతన్ వ్యవస్థాపకురాలు మీ పాదాలకు ప్రణమిల్లుతూ సమర్పిస్తున్న సన్మాన నీరాజనం. సరిగమ పదని స్వరాల వైపు సాగిన మీ జీవనయాన ప్రయాణ వైనం నేడు కళారంగాన్ని దేదీప్యమానం చేస్తూ తారాపదంలో చంద్రబింబమై వెలుగొందుతుంది. ఎన్నో మనోరంజకమైన సాహిత్య సుమాక్షరాలకు శ్రవణానందభరితంగా శృతిలయాత్మకంగా స్వరపరిచి ప్రేక్షకుల ప్రశంసలు పొంది వీణుల విందైన గీతాలతో పొందుగల తారామణులకు పసందుగా స్వర సంయోగనంతో నటయోగ వైభోగాన్ని నటనారంగాన కల్పించిన గురువరేణ్యులు మీరు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా వైవిధ్యభరితమైన మీ కళా నైపుణ్యం, అవిరళమైన మీ నిరంతర కృషి అనన్య సామాన్యం. అగణితమైన మీ శిష్యగణం భారతదేశం నలుమూలలా ప్రదర్శిస్తున్న అనేక కళలతో కళామతల్లి మురిసిపోతుంది. మీ శిష్యగణ విజ్ఞాన ధనమే మీకు మీరు సంపాదించిన మూలధనం. సామాన్యులకు శాస్త్ర విషయం అవగాహన కావడం కోసం రాగాన్ని బోధించిన సమయంలో కూడా అనురాగాన్ని కలబోసిన వై మీ వైనం అద్వితీయం. మీ సంగీతం అలసిన మనసులకు సేదతీర్చే ఓ గొప్ప మలయ మారుతం. మీ ప్రతి స్వరం సుస్వరమై ప్రగతికి వరమై మీ జీవితం సమాజానికి ఒక హితమై సన్నిహితమై మీ సంగీతం మానవీయ హృదయాంతరంగమై మీటాలని, మీ స్వర సందేశం భావితరాలకు భాగ్యోదయం కావాలని, ప్రపంచ శృతిలోన పలుకుతూ పరిడివిల్లాలని సంగీత సరస్వతికి నిరంతరం స్వరాభిషేకం చేస్తూ పునీతమైన మీ హార్మోనియం వాయిద్యం పండిత పామరుల జనరంజకమై మరెంతో అద్భుతంగా విరాజిల్లాలని, మీ ద్వారా కళారంగానికి మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని, అందరూ అందుకు కావలసిన అపార కృపా తరంగితాలైన తరగని వైభవాలు మీకు మీ కుటుంబానికి ప్రత్యక్ష దైవం శ్రీ అరసవిల్లి ఆదిత్యుడు, శ్రీ ఉమారుద్ర కోటేశ్వరులు ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా మీపై వర్షింపజేయాలని మనసా వాచా కర్మేనా కోరుకుంటున్న మీ హృదయ నివాసి, మీ ప్రియ శిష్యురాలు నట రాజేశ్వరి కేసిరెడ్డి రాజేశ్వరి మరియు అధ్యక్షులు సభ్యులు శ్రీ ముత్యాలమ్మ కళానికేతన్ srikakulam. సన్మానపత్ర పరికల్పన భవదీయ డాక్టర్ గజల్ వాసుదేవ్. నమస్తే. వారికి సన్మాన పత్రాన్ని ఈనాటి ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారికి బహుకరించాలని, ఇటువంటి మహా వ్యక్తికి సన్మానం పత్రం రాసే మహద్భాగ్యం నాకు కల్పించినటువంటి సోదరిని రాజేశ్వరి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ధన్యవాదాలు. పౌరాణిక నాటక రంగంలోకి నన్ను మా వారు ఎంతో పౌరాణిక రంగం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. నేను సాంఘిక నటిమన్ని. పౌరాణిక రంగంలో నాకు ఒక చంద్రమతి కానీ లేకపోతే చింతామణి కానీ ఇలాంటి వేషాలు నేర్చుకోమని గురువుగారు తీసుకొచ్చి ఆరు మాసాలు ఇంట్లో ఉంచినా నేను ఆ రంగంలో నాకు ఇష్టం లేక ఈ సాంఘికంలోనే నేను ఉండేదాన్ని. కానీ ఏదైతే ఇష్టం లేదనుకున్నానో ఈరోజు అదే నాకు అన్నం పెడుతుంది, నా కుటుంబాన్ని పోషిస్తుంది, నేను బ్రతుకుతున్నాను. గురువుగారు చాలా నిస్వార్థ జీవి. తనకున్న కళని ప్రతి ఒక్క కళాకారులకి చెప్పుతూ కళాకారులను తీర్చిదిద్దుతూ మరి వారికున్నటువంటి సంగీతంతో ఎంతోమంది కళాకారులని ఈ నాటక రంగంలోకి తీసుకొచ్చారు. అలాగే నన్ను కూడా ఒక మట్టి ముద్దని మాణిక్యంలా చేశారు. నాకు ఒక్క ద ఒక్క రూపాయి కూడా నా దగ్గర ఆశించకుండా, ఒక్క రూపాయి కూడా నా దగ్గర తీసుకోకుండా నాకు చింతామణి వేషం, అలాగే తారాచంద్రులో తారా శశాంకంలో తార వేషం, అలాగే బాలనాగమ్మ, ఇలాగా ఎన్నో ఎన్నో గొప్ప వేషాలు నాకు వారు నేర్పించారు. వారి దగ్గర నేను ఏ రోజు ఒక్క రూపాయి నేను వారికి ఇవ్వలేదు. నన్ను ఒక కన్న కూతురు కంటే ఎక్కువగా ఆ ఇద్దరు పార్వతీ పరమేశ్వర్లు వాళ్ళ ఇంటికి వెళితే నా కాలు కింద పెట్టకుండా నేను రూపాయి వాళ్ళకి ఇవ్వను, కానీ నన్ను ఒక కన్న కూతురులాగా అన్నపూర్ణాదేవి, మహాతల్లి అన్నపూర్ణాదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళకి అన్నం పెట్టకుండా ఎవరిని కూడా పంపించదు. ఆవిడకి ఆరోగ్యం బాగోకపోయినా సరే ఆవిడ అన్నపూర్ణాదేవి కాబట్టి ఆవిడ పెట్టే అన్నమే ఆవిడకి ఈరోజు ఆరోగ్యంగా ఉంచుతుంది. మరి ఆ గురువు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను నేను బ్రతుకుతూ నా కుటుంబాన్ని నేను పోషించుకుంటున్నాను. నా గురువు నాకు ఇచ్చినటువంటి విద్యను నేను నాటకం ద్వారా ఎన్నో గ్రామాలకు వెళ్ళి ప్రదర్శిస్తూ నేను బ్రతుకుతున్నాను కాబట్టి నా గురువు రుణం ఈ విధంగా తీర్చుకోవాలని కోరుకున్నాను. గురువు గారు ఒక్క రెండు ముక్కలు మాట్లాడితే నాటకం వెంటనే స్టార్ట్ చేసేస్తాం.
సభకు ధన్యవాదాలు. కళాకారులందరికీ నా ధన్యవాదాలు, పాదాభివందనాలు. నేను ఒక కళారంగమై kalarangam నుండి వచ్చిన వాడి, ఒక కళా కుటుంబం అనమాట మాది. అంటే మా పూర్వం మా తాతలు తండ్రుల దగ్గర నుండి సురభి natakalu అప్పుడు ఉండేవి. ఆ సురభి నాటక సంస్థ నుండి నేను వచ్చిన వాడిని నేను. అయితే ఏంటంటే ఎంతో పేదరికం అనుభవిస్తూ జీవనోపాధి కోసం ఎన్నో కష్టాలు పడ్డాను. కాకపోతే ఈ కళనే నమ్ముకోనున్నాను. నా చిన్నప్పటి నుండి ఎవరైనా చిన్నప్పుడు అంటే నాలుగైదు సంవత్సరాల వయసులో ఏ గోళీకాయలు ఆడుకోవడమో, ఏ చిరతలాటలు ఆడుకోవడమో, దొంగాటలు ఆడుకోవడం అలాంటి కాదు. నాకు చిన్నప్పటి నుండి మూడు సంవత్సరాల నుండి హార్మోనియం పెట్టే నాకు మూడు సంవత్సరాల నుండి హార్మోనియాన్ని చూసేవాడిని. అలాగే ఇంచుమించు నా పన్నెండో ఏట నుండి నాటకాలకి, బుర్రకథలకి వాటికి వాయించేవాడిని. అలాగే రాను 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 ఇందాక ఎవరో పెద్దలు చెప్పారు ఇంతెంత వటుడింత అన్నట్టు, అలాగే ఈ కళారంగంలో ఎదిగి ఎంతమందో గురువుల దగ్గర నేను సేవ చేసి వాళ్ళ దగ్గర విద్య నేర్చుకొని, అంటే ఇంచుమించు చిన్న ఎగ్జాంపుల్, సాగర సంగమంలో కమలహాసన్ డాన్స్ నేర్చుకోవడానికి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నారు, చివరికి ఏమీ సాధించలేకపోయారు, అవకాశం వచ్చినా వినియోగించుకోలేకపోయారు. ఆ పరిస్థితిలో అయిపోయాను నేను. అలాగే నేను కొల్లివలస నుండి srikakulam వచ్చాను. srikakulam వచ్చిన తర్వాత సాంఘిక natakalu, తర్వాత ఈ పౌరాణిక natakalu అవి ఇవి అని చేస్తుండేవాడే. నాకు వచ్చిన విద్య ఎంత రేణువండి, ఒక రేణువు, పెద్ద విద్వాంసుడేం కాదు, ఏదో అందరి అభిమానం ఆశీస్సులు వల్ల ఇలా వచ్చాను. అయితే నేను స్థాపించిన సమాజాలు మాత్రం మంచి లెవెల్లో ఉండేవి. భైరి సూర్యనారాయణ మాస్టర్ గారి లవకుశ, తరువాత జామి మోహన్ రావు సింగపురం అదొక సంస్థ, తర్వాత తండేం వలస మాయాబజారు అదొక సంస్థ. ఇలాగా ఎన్నో సంస్థలు నిర్మించాను. నిర్మించిన తర్వాత వాళ్ళందరూ కళాకారులు కొంతమంది మానేశారు, కొంతమంది ఈ హీరోయిన్స్ దొరక్క, హార్మోనిస్టులు దొరక్క, డోలకిస్టులు దొరక్క ఎంతోమంది కొంతమంది మూతపడిపోయింది kalarangam. చివరికి ఈ పౌరాణిక నాటకం రాను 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 అంతరించిపోతుంది. లేకన్నా పౌరాణిక బ్రతకనివ్వడం లేదు జనాన్ని. అలాగే చాలామంది ఎంతోమంది కళాకారులు నానా అవస్థలు పడుతూనే ఉన్నారు. ఆ మధ్య నా చింతామణి అనే నాటకాన్ని కూడా బ్యాన్ చేశారు. వాళ్ళు ఆ ఆర్టిస్టులు కూడా ఎంతో బాధపడి పాపం తినడానికి తిండి లేక రోడ్డున పడిపోయిన పరిస్థితి. ఇక రికార్డింగ్ డాన్సులు గట్రా అంటే అవి ఎప్పుడో మూతపడిపోయినాయి, అవన్నీ అయిపోయినాయి. అయితే ఈ కళారంగాన్ని బ్రతికించడానికి మాత్రం ఇలాంటి మన మా శిష్యురాలు రాజేశ్వరి పూనుకొని ఆవిడ ఇంకా ఈ kalarangam ని బ్రతికిస్తూనే ఉంది. ఆవిడ ఒకప్పుడు సాంఘిక natakalu వేసుకుంటే, అమ్మ నువ్వు పౌరాణిక నేర్చుకుంటే బాగుంటుంది అంటే, నాకు గాత్రం పలకదండి, నాకు గాత్రం రాదు అంటే, ఏం అక్కర్లేదమ్మా, నువ్వు గాత్రమే, నువ్వు పెద్ద పాడి అక్కర్లేదు, రాగాలు గట్రా తీసే అక్కర్లేదు, మామూలుగా నువ్వు నటివి కాబట్టి నటిస్తే చాలు సినిమాలాగా అని చెప్పి ఆవిడకి మొట్టమొదట నేను స్టార్ట్ చేసింది చింతామణి నాటకం. ఆ చింతామణి నాటకం కొన్ని వందల వేలు స్టేజీల్లో ఆడిందండి. ఆ తర్వాత సంగు, బాలనాగమ్మ, తర్వాత తార, తారా శశాంకంలో తార, ఇలాంటి వేషాలన్నీ ఒక నాలుగైదు వేషాలు ఆవిడ నేర్చుకొని ఎంతో ఉత్తీర్ణతతో ఎంతో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చింది ఆవిడ. ఆవిడకి నా ధన్యవాదాలు. నాకు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు, నాకు ఈ గౌరవ పురస్కారం అందించినందుకు ఆవిడకి మరీ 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 నేను ధన్యవాదాలు సమర్ప.